ఆ రోజులలో దిగువ కుల మహిళలను ఉన్నత కులాల వారు బానిసల వలె చూసేవారు మరియు పై వస్త్రమును రవికే ధరించుటకు అనుమతించబడలేదు. అయితే ఈ వివక్షతను వ్యతిరేకించిన చార్లెస్ మీడ్ 1822-29 మధ్య కాలంలో తక్కువ కులాల మహిళలకు హక్కులు మరియు భద్రత కృషి చేసి అందుకొరకు సంస్థలను కూడా ప్రారంభించారు. ఈ చర్యలు ఉన్నత కులాల వారి ఉగ్రతకు దారితీయగా వారు నెయూర్ ప్రదేశంలో అనేక క్రైస్తవ గృహాలు, పాఠశాలలు మరియు ప్రార్థనాలయాలను తగలబెట్టారు. ఏదేమైనప్పటికీ అనేక మంది మిషనరీ సమిష్టి కృషి ఫలితంగా అట్టడుగు వర్గాల మహిళలకు కూడా హక్కులు దయచేస్తూ ఒక చట్టం అమలుపరచబడింది. అతను చేసిన క్రైస్తవ సేవ నిమిత్తం చార్లెస్ మీడ్ను చంపుటకు చాలామంది కుట్ర పన్నినప్పటికీ వాటన్నిటి నుండి దేవుడు అతనిని అద్భుతంగా రక్షించాడు. 1818వ సంవత్సరంలో కులాసచ్చల్ పరిసరాలలో అడుగుపెట్టిన చార్లెస్ 35వ సంవత్సరాల పాటు ఆ ప్రాంతంలోను మరియు తమిళనాడులో ఉన్న నెయూర్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో తమ సేవను అందించి వేలాది మందిని దేవుని పరలోక రాజ్య మార్గంలో నడిపించారు.